చిక్కెంట్రుకలు కొంటాము, చిక్కెంట్రుకలు కొంటాం, చిక్కెంట్రుకలు కొంటాము, చిక్కెంట్రుకలు కొంటాం, చిక్కెంట్రుకలు కొంటాము, చిక్కెంట్రుకలు కొంటాం, చిక్కెంట్రుకలు కొంటాము, చిక్కెంట్రుకలు కొంటాం.
అన్నా చిట్టెంటికలు ఉన్నాయి, పైకి రాన్నా.
ఎన్ని ఉన్నాయక్క?
నువ్వు పైకి రాన్నా, ఉన్నాయి చెప్తాను.
సరే అక్క.
ఎన్ని కేజీలు కొంటావన్నా?
అక్క ఎన్నున్నా కొంటానక్క.
ఇంతకీ కేజీ ఎంతన్నా?
అక్క కేజీ కదక్క, అవి మామూలుగా 100 గ్రాములు ఒక ఇస్తాం అక్క, బాగానే ఇస్తాము. ఫస్ట్ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి చెప్పండి అక్క.
ఉండండి అన్నా, తెస్తాను, లోపలికి వెళ్ళి ఇక్కడే ఉండండి.
అక్క తెస్తానని చెప్పి లోపల పోయిందంటే ఒక కేజీ తెస్తుందేమో. కేజీ తెస్తే అక్కాయి అర్ధ కేజీనే ఉంటుందని బాగా టోపీ ఇలా కనీసం అంటే 20-30 వేలు జోబులోకి వేసుకొని పోవాలప్ప. ఈరోజు మనము తగ్గనే తగ్గకూడదు.
కేజీ ఎంతన్నా?
కేజీనా అక్క? ఫస్ట్ కేజీ ఇదేం కానీ ఫస్ట్ ఎన్ని ఉన్నాయి దీన్ని అక్క, తూకం వేసి చెప్దాము.
అట్లా కాదు, ఎంతనో తెలుసుకుంటే ఇయ్యాల కదా. ఎంత ఉంటది కేజీ?
అట్లా అంటారా అక్క? కేజీ తిప్పి తిప్పి కొట్టినా కూడా ఏమో 3000 4000 ఉంటుంది అక్క.
ఏందన్నా అట్లా చెప్తున్నారు మీరు? కేజీ ఓ లక్ష రూపాయలు వస్తుంది అనుకుంటానా నేను. కేజీ ఓ లక్ష రూపాయలు వస్తుంది అనుకుంటానా నేను.
ఏంది లక్షనా
ఏందనుకుంటున్నారు? బంగారం లాగా వెంట్రుకలంటే.
అక్క? లేదక్క, లక్ష అంటే అంత బరువు అవుతుంది. ఫస్ట్ మీ దగ్గర ఎన్ని కేజీలు ఉన్నాయి ఇవ్వండి అక్క ఫస్ట్.
నేను ఇస్తాలే, మీరు ఒక రేట్ మాట్లాడండి ఫస్ట్. మేము ఎన్ని ఎంటికలు అమ్మింటాము చిన్నప్పటి నుంచే చెప్పండి.
ఏందబ్బా వీళ్ళు మోసపోయేటట్లే లేరే, ఎట్లున్నా కానీ మోసం చేయాల్సిందే వీళ్ళని. అక్క అట్లా కాదక్క, మీరు ఫస్ట్ ఎన్ని ఉన్నాయి చెప్పండి అక్క, దాన్ని బట్టి ఒక 5 రూపాయలు అట్లా.
అట్లా కాదన్నా, ఒక రేట్ చెప్తే నా దగ్గర ఉండేవి ఇస్తా, అమ్ముతా. అమ్మకే కదా నేను వచ్చింది ఇక్కడ.
అయ్యో రామా, తేపక్క సర్లేక్క, ఇంకో 500 వేసి ఇస్తా పొక్క అక్కడ.
500 ఏందన్నా, నేను లక్ష రూపాయలు వస్తాయి అనుకుంటున్నా.
అక్క ఎంతో కొంత ఇస్తా లెక్క, ఫస్ట్ తీయండి అక్క ఎన్ని ఉన్నాయో ఫస్ట్.
తీస్తాను తీస్తాను. దొన్నా దొన్నా.
ఏందక్క ఇవే?
ఏమనుకుంటున్నారన్నా? బంగారం అన్నా అమ్ముతారు, ఇవి అమ్ముతారు ఎవరన్నా? దొరుకుతాయి అసలు ఎక్కడన్నా?
కానీ ఇన్నింటికలు నేను ఏడా చూడలేదక్క, ఫస్ట్ టైం అక్క నేను చూస్తాండి ఇది.
ఇవి సరిపోవా?
ఏందక్క ఇవే?
ఏమన్నా అట్లంటావు? అంత జుట్టు ఉందాడా అంటే నాకు ఎంత ఊడిపోవాలని, నేను ఎన్నెన్ని ఖర్చు పెట్టి ఇవన్నీ ఇంత పెంచినా చూడు, ఇంత పెద్ద జుట్టు, ఎట్లా అన్ని ఊడిపోతే మీకు అమ్ముకోవాలనా?
అంటే అట్లా కదక్క, మీరే కదా అక్క.
అంటే ఏమి ఉద్దేశము?
అక్క మీరు తప్పుగా అనుకోద్దండి అక్క, మీ దగ్గర ఒక కేజీను 2 కేజీలు ఉంటాయేమో అనుకున్నారక్క.
అంటే ఇప్పుడు నా కేజీ కోసం నా జుట్టు అంతా ఊడిపోవాలా?
అక్క అక్క నేను అట్లని లేదక్క, నేను అట్లా కదక్క, మీ ఇంట్లో వాళ్ళు ఎవరేమైనా ఉన్నాయేమో దండికి ఇస్తే.
మరి ఇంకేమంటున్నావు నువ్వు? అవన్నీ వద్దన్నా, ఇంట్లో వాళ్ళు కాదు కానీ ఫస్ట్ దీనికి ఎంత అవుతుందో చెప్పి దాని డబ్బులు ఇచ్చిపోను ఫస్ట్.
అక్క ఈ రోడ్డు ఎంట్రుకలకి ఏందొస్తుంది అక్క?
ఏంటికి రావు, అవి ఎంటికలు కాదా?
ఏందక్క ఈ రోడ్డు ఎంట్రుకలు నేను రోడ్లో ఆడ నడుచుకుంటూ పోతున్నా దొరుకుతాయి కదక్క.
ఏమనుకుంటున్నారు నా వెంట్రుకల గురించి? రోడ్లో దొరికేదంతా పోలుస్తారా? ఉండండి ఒకసారి. అను, భారతి, ఇటు రండి ఒకసారి.
అక్క వాళ్ళ దగ్గర ఉన్నాయక్క?
మా వాళ్ళు ఉన్నారు, వచ్చి చెప్తారు, ఉండరా. వీడు ఈ ఎంటికలకు వాల్యూ లేదంటున్నాడు.
ఏంటి మా వెంట్రుకలకు విలువ లేదంటున్నావా?
అట్లా కాదక్క, దీనికి డబ్బులు రావంటాను అక్క, రోడ్నే ఉన్నాయి కదక్క ఇవి.
ఎందుకు రావు?
అట్లా కదక్క, మీ ఇంట్లో ఇంకేమన్నా కేజీనో 2 కేజీలు ఉంటే ఇయ్యండి అక్క, నేను ఇస్తాను.
అంటే నీకు కేజీలు కేజీలు ఇచ్చాక మాకు గుండు కొట్టుకొని ఇమ్మంటావా ఏంది?
అంటే అట్లా కదక్క, ఉన్నాయేమోనని అడుగుతున్నాను అక్క, అట్లా కాదు, మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు.
మా ఇంట్లో జుట్టు దొరికేదే అరదు, అంత భద్రంగా దాచిపెట్టి నీకిస్తే మా జుట్టుకు వాల్యూ లేదంటావా నువ్వు?
అయ్యో అక్క, మీరు చాలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అక్క. ఇంకా రెండు నీండి అక్క, నేను ఇస్తాను మీకు డబ్బులు ఇస్తాను, ఇంకా రెండు తేపండి.
అంటే మా జుట్టు అంతా ఊడిపోవాలనే నీ ఉద్దేశమా?
ఇంత ఏంది మాటలు, తలాకి రెండు వాయించండి.
అక్క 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 అట్లా కాదక్క.
లేకపోతే మరి అంటావా?
మా ఇంటికి అంటావా?
అంటావా? అంటావా? అంటావా?
అబ్బా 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 అబ్బా.
రే ఎవరు నువ్వు?
అన్న లేదన్న, చికెన్ వ్యాపారం చేసుకునేవాడిని నేను.
అమ్మ లీడ్ క్యాంట్కి వచ్చినావు.
వాళ్ళ ఎక్కువ పిలిచినారు నా, ఉన్నాయంటే
అంటే మీకు తెల్లు పక్కకి రండి.
ఆ?
ఈరోజు వాడుకుంది.
ఉన్నాయంటే వచ్చిన పైకి ఇవి ఇచ్చి దీనికి డబ్బులు ఇమ్మంటాను అన్న.
కాదురా కాదురా, అసలే ఆడోళ్ళతో పెట్టుకుంటే వాళ్ళకి జుట్టు పోతుందంటే నిన్ను పైనుంచి దెబ్బనైనా దొబ్బుతారు.
ఏమన్నా ఈ వాల్యూ చేయవా?
అన్న నాకు దీనికి అన్న, దీనికి ఎట్లన్నా నేను ఇచ్చేది?
సరే దానికి ఎంత వస్తుంది? లే ఒక 5,000 ఇచ్చిపోరు అక్కడ. ఏంది?
నా 5 అన్న, కనీసం 5 రూపాయలు కూడా రావన్నా.
ఇస్తావా మళ్ళీ ఇంకోసారి ఉతకమంటావా?
ఊరుకోరా, అసలే నా భార్య కోపం ఎక్కువ. మళ్ళీ
నా
5,000 కట్టు ఫస్ట్.
ఏయ్, ఊరుకో ఊరుకో, నువ్వు రోజు చెప్పు చెప్పేమి.
నా నా దీనికి ఎట్లన్నా నువ్వే చెప్పునా, నీకు మొక్కుతా నా, దీనికి రావన్నా.
లే అక్కడ బాబాయ్ నువ్వు పా పా.
నా నా నా
ఉండండి మీరు.
అలా ఎలా పోతాడు
నాకు వద్దునా.
5,000 కట్టు, 5,000
బావా?
నా నా అక్క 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 లేదు లేక
కట్టిపో.
వచ్చినావు కదా పైకి,
అక్క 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 అక్క
అయ్యో
కట్టాల్సిందే.
అక్క అక్క
అంటే 5,000 ఇచ్చే వరకు కట్టండి.
ఇవ్వు ఫస్ట్.
లే అక్కడ పోరా.
నా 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 అబ్బా, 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 అబ్బా.
అయ్యో ఆడోళ్ళతో చెప్పంటే అయ్యో పోండమ్మా. కాదమ్మా, బుద్ధి ఉందా లేదా? వాడిని అట్లా కొడుతున్నారు మీరు.
మేము ఇంకా 10,000 ఇప్పించుకుందామంటే మీరు 5,000 అని అడిగినారు.
అది కూడా
అయ్యయ్యో మీకు
అది కూడా లేకోకుండా పంపిస్తుంది.
లేకోకుండా చేసా లాస్ట్ కి.
లేదు లేదు,
ఆ
పంపించారు ఏంటట్లా?
వానికంటే బుద్ధి లేదు, వాడు మోసం చేయాలనే వచ్చింటాడు. కనిపెట్టినారు, కొట్టినారు, మీదేం పోతుంది కదా, పోండి ఇంట్లోకి పోండి. అక్కడ
మంచిగా చేశాడు.
నువ్వు వచ్చి
వీనికి బుద్ధి లేదు,
ఆ,
తప్పిస్తుంది, లేకుంటే ఈరోజు బాగా
ఆడోళ్ళతో పెట్టుకొని నేను పనికి మాలిన.
లేకపోతే ఉండిండు వాడిని.
బుద్ధి
బాబాయ్
5,000 10,000 వస్తుండే.
ఆ వస్తుండే.
పోండి అమ్మ, అక్కడ ఇంట్లోకి పోండి అమ్మ.
ఇట్లా
ఇట్లా వాళ్ళని
వాళ్ళని
వాళ్ళని ఎంతమందిని
ఎంతమంది చూసింటామో.
ఎంత మందిని చూసింటాము చిన్నప్పటి
చూసింటాము.
చిన్నప్పటి నుంచి ఎంత జుట్టు పెంచినాము, ఎంత అమ్మినామో.
నుంచి, ఎంత జుట్టు పెంచినా ఎంత ఉన్నాము.
అమ్మా ఎంత గటుకులు వీళ్ళు. నేను మోసం చేద్దాం అనుకుంటే వాళ్ళు నన్ను మోసం చేయాలని చెప్పి చూసినారు. అయినా 4 ఎంట్రుకలు ఇచ్చి 1,00,000 రూపాయలు అడుగుతారా? తిరుపతికి పోయి వెంకటేశ్వర స్వామి గుళ్ళు అమ్మినా కూడా ఇరే 1,00,000 రూపాయలు వీళ్ళకి. అమ్మా ఇంకోసారి దొరకని వీళ్ళు చెప్తాను.